Good morning students. ఇప్పుడే మనము ఫోర్త్ టాపిక్ ఆర్థమెటిక్ ఎబిలిటీలో ఫోర్త్ టాపిక్ గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఫిఫ్త్ టాపిక్ వచ్చేసి LCM and HCF of numbers. So దీంట్లో కూడా మనకి నేమ్లోనే తెలుస్తుంది, నెంబర్స్కి LCM అండ్ HCF ఎలా వస్తాయి అనేటువంటి విషయాల్ని తెలుసుకుంటాం. అందులో మెయిన్గా 1 2 3 4 5 6 6 సబ్ టాపిక్స్ అయితే main sub topics LCM and HCF of నెంబర్స్లో. అందులో ఫస్ట్ వచ్చేసి LCM, least common multiple. Second ఏమి? Methods of finding LCM, prime factorization method, division method. తర్వాత నెక్స్ట్ టాపిక్ ఏమి? HCF, highest common factor. దాంట్లో మెథడ్స్ ఫర్ ఫైండింగ్ HCF ఏమి? Prime factorization method, division method. తర్వాత నెక్స్ట్ ఏం తెలుసుకుంటామంటే HCM and LCF fractions. తర్వాత వచ్చేసి relation between HCF and LCM of two numbers. ఇవన్నిటి గురించి తెలుసుకుంటాం. ఇప్పుడు ఈ దీంట్లో వచ్చేసి బ్రీఫ్గా LCM అంటే ఏమి, HCF అంటే ఏమి మాత్రమే చెప్తాను. ఈ మిగతావన్నీ కూడా మనం క్లాస్ చెప్పుకునేటప్పుడు నీట్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అప్పుడు ఏ క్వశ్చన్ వచ్చినా కూడా ఆన్సర్ చేయగలరు. ఫస్ట్గా LCM అనే నేమ్లోనే ఉంది. LCM అంటే ఏం చెప్పినాం? Least common multiples. Least common multiples. ఇప్పుడు ఒక టూ నెంబర్స్ని తీసుకొని వాటి యొక్క మల్టిపుల్స్ రాద్దాం. ఓకే, 5 అనే నెంబర్ తీసుకున్నాను, 6 అనే నెంబర్ తీసుకున్నా. ఇప్పుడు 5 అనే నెంబర్స్ మల్టిపుల్స్ ఏమేమి? 5 1 జా, 5 2 జా, 5 3 జా, 5 4 జా, 5 5 జా, 5 6 జా, 5 7 జా, 5 8 జా, 5 9 జా, 5 10 జా. సో అంతవరకు రాసుకుందాం. ఓకే, తర్వాత 6 యొక్క మల్టిపుల్స్ రాద్దాం. 6 1 జా, 6 2 జా, 6 3 జా, 6 4 జా, 6 5 జా, సారీ 6 5 జా 36, 6 జా, 6 7 జా, 6 8 జా, 6 9 జా, 6 10 జా.
48, 54, 68,
ఓకే, ఇప్పుడు 5 యొక్క మల్టిపుల్స్ అంటిల్ 10 వరకు రాసుకున్నాం, 6 యొక్క మల్టిపుల్స్ అంటిల్ 60 వరకు రాసుకున్నాం. ఓకే, ఇప్పుడు బాగా గమనించండి, 5 మల్టిపుల్స్లో 6 మల్టిపుల్స్లో కామన్గా ఉన్న నెంబర్ ఏమి?
30.
అవునా? చూస్తే ఇక్కడ 5 6 10 12 15 18 20 24 25 30, కానీ ఇక్కడ 30, ఇక్కడ 30 కామన్గా ఉంది. ఓకే, తర్వాత 5 మల్టిపుల్స్లో కామన్గా వచ్చే నెంబర్ ఏమి?
Yes, sir.
5 11 జా ఎంత?
55,
5 12 జా.
60,
కామన్గా నెక్స్ట్ వచ్చే నెంబర్ ఏమి?
60,
60. సో ఇప్పుడు బాగా వినండి, LCM and of 2 నెంబర్స్లో 5కి 6కి LCM చేస్తే లీస్ట్ అంటే అతి తక్కువ వాల్యూ ఉన్నటువంటి నెంబర్ ఏంటి?
30.
30. అవునా? ఇందులో చిన్న నెంబర్ ఏమి? 30. 30. తర్వాత నెంబర్ ఏమి? 60. తర్వాత నెంబర్ వాల్యూ పెరుగుతూ పోతుంది కానీ తగ్గదు కదా. కాబట్టి LCM అంటే అర్థం ఏంటంటే 2 లేదా అంతకంటే ఎక్కువ నెంబర్స్లో కామన్గా ఉన్నటువంటి మల్టిపుల్స్లో అతి తక్కువ వాల్యూ ఉన్నటువంటి నెంబర్నే LCM అంటారు, లీస్ట్ కామన్ మల్టిపుల్ అంటారు. అర్థమైందా? తర్వాత ఇప్పుడు HCF. HCF అంటే highest common factor. Highest common factor. ఇక్కడ మనకి దాని పేరులోనే ఉంది, ఫ్యాక్టర్స్లో పెద్ద నెంబర్ ఏది అని. ఇప్పుడు ఏం చేద్దామంటే 2 నెంబర్స్ని తీసుకుందాం. ఒకటి వచ్చేసి 20, ఇంకోటి వచ్చేసి 30 తీసుకుందాం. ఓకే, 20 30. 20 యొక్క ఫ్యాక్టర్స్ ఏమేమి? ఫస్ట్ 1 2, తర్వాత 4 5, తర్వాత 10, తర్వాత 20. ఓకే, 1 2 4 5 10 20. 30 యొక్క ఫ్యాక్టర్స్ ఏమేమి? 1 2 2 2 15 జా 30, తర్వాత 3, తర్వాత 5, తర్వాత 6, తర్వాత 10, తర్వాత 15, తర్వాత
30.
30. ఇప్పుడు ఇక్కడ చూస్తే కామన్గా ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి. 1 కామన్గా ఉంది, 2 కామన్గా ఉంది, 5 కామన్గా ఉంది, 10 కామన్గా ఉంది. అవునా? వీటిలో హైయెస్ట్ వాల్యూ ఉన్న నెంబర్ ఏమి?
హైయెస్ట్ వాల్యూ ఉన్న నెంబర్ ఏమి రెండిట్లో? 10. So this is the highest common factor of 20 and 30. Okay, that is the highest common factor of 20 and 30. So LCM అంటే ఇచ్చినటువంటి మల్టిపుల్స్లో, అంటే ఆ నెంబర్ యొక్క మల్టిపుల్స్లో తక్కువ వాల్యూ ఉన్నటువంటి మల్టిపుల్ని LCM అంటాం. HCF అంటే రెండు నెంబర్స్ యొక్క ఫ్యాక్టర్స్లో ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి ఫ్యాక్టర్ని HCF అంటాం. అర్థమైందా? తక్కువ వాల్యూ ఉన్నదాన్ని LCM అంటాం, తక్కువ వాల్యూ ఉన్న మల్టిపుల్ని LCM అంటాం, ఎక్కువ వాల్యూ ఉన్న ఫ్యాక్టర్ని HCF అంటాం. 2 నెంబర్స్కి కనుక్కోవచ్చు, 3 నెంబర్స్కి కనుక్కోవచ్చు, ఎన్ని నెంబర్స్కైనా LCM HCF అని కనుక్కోవచ్చు. ఓకే, ఇది LCM అంటే ఏమి, HCF అంటే ఏమి బ్రీఫ్గా. తర్వాత మనకి వచ్చేసి ఒక క్వశ్చన్ ఇచ్చినారు, find the LCM of 12, 30, 60. 12కి 30కి 60కి LCM కనుక్కోండి అన్నారు. సో ఇలాగైనా కనుక్కోవచ్చు. ఇంకా మెథడ్ ఏంటంటే LCM చేయడానికి ఆ 3 నెంబర్స్ని రాసుకొని ఇవి స్టెప్ వైజ్గా అనమాట. ఫస్ట్ ఇచ్చినటువంటి నెంబర్స్ అన్నీ రాసుకొని ఆ నెంబర్స్ 3 నెంబర్స్ ఏ టేబుల్లో పోతాయి అనేది చూసుకోవాలి. ఓకే, కామన్గా ఏ టేబుల్లో పోతాయి? 6 టేబుల్లో పోతాయి. అవునా? 6 టేబుల్లో 6 2 జా 6 5 జా.
6 5 6 10.
Very good. ఇప్పుడు మూడిట్లో ఎక్కువ నెంబర్లు కామన్గా ఏ టేబుల్లో పోతాయి?
2. Yes, sir. 2.
2లో పోతాయి. 5లో కూడా పెద్ద నెంబరు, మళ్ళీ పెద్ద నెంబర్ ఏదని చూసుకుంటే 5. అవునా? 2లో కూడా పోతాయి, 5 పోదు కదా. అప్పుడు ఆ 2ని అలానే వేసుకుంటాం. ఓకే, ఇది పోదు కాబట్టి 5 1 జా 5 2 జా. ఇప్పుడు చూడండి, మూడిట్లో 2 నెంబర్లు 2లు ఉన్నాయి, ఒక నెంబర్ 1 ఉంది కాబట్టి 2 వేసుకున్నాం. 2 1 జా 2 1 జా 2 1 జా. ఓకే, అంటే లాస్ట్లో 1 వచ్చే వరకు LCM చేస్తూ పోవాలి. ఓకే, ఇదే ప్రాసెస్లో చేస్తూ వెళ్ళాలి. అలా చేసిన తర్వాత ఫైనల్గా వచ్చిన నెంబర్స్ అన్నిటినీ కూడా మల్టిప్లై చేయాలి. 6 5 జా 32 జా ఎంత?
30. 60. 60.
Very good. 60 అనే నెంబర్ ఉందా మన ఆన్సర్లో?
Yes, sir.
Option C.
3.
Option C is our answer. Okay, LCM అంటే ఏమి, HCF అంటే ఏమి?
Yes, sir.
ఇచ్చినటువంటి నెంబర్స్ యొక్క మల్టిపుల్స్లో లీస్ట్ వాల్యూ ఉన్నటువంటి నెంబరే LCM. ఇచ్చినటువంటి నెంబర్స్ యొక్క ఫ్యాక్టర్స్లో హైయెస్ట్ వాల్యూ ఉన్నటువంటి నెంబరే HCF. Okay, HCF. తర్వాత LCM చేయడానికి ఇక్కడ మెథడ్స్ కూడా ఇచ్చినారు. Prime factorization method, division method. HCF చేయడానికి prime factorization method, division method. ఇంకా relation between LCM and HCF. So ఇట్లా కొన్ని సబ్ టాపిక్స్ అయితే ఉన్నాయి. వాటిని మనము ఈ LCM and HCF of నెంబర్స్లో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. అప్పుడు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్కి ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఇచ్చినటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? ఈరోజు అర్థమైంది ఈ టాపిక్? ఓకే.